ఫ్రెండ్స్, ఈ జైల్ బార్డర్ లో ఒక రెడ్ లైన్ ఉంటుంది. ఖైదీల రెడ్ లైన్ దాటితే వాళ్ళ దగ్గరుండే మిషన్ యాక్టివేట్ అయి ఖైదీలకి పనిష్మెంట్ ఇస్తుంది. దాంతో ఒక నలుగురు ఖైదీలు మనం రెడ్ లైన్ దాటితేనే కదా ఈ మిషన్ యాక్టివేట్ అయ్యేది, సో మనం ఈ మిషన్ ని తల మీద పెట్టుకుందాం, ఏమవుతుందో చూద్దామని వెళ్తారు. కానీ అది కూడా వర్కౌట్ అవ్వదు. నైట్ వాళ్ళ సెల్లోకి ఒక పేపర్ వస్తుంది. అందులో ఈ రోజు జైలు యొక్క గేట్ 3 గంటల వరకు ఓపెన్ లోనే ఉంటుందని ఉంటుంది. దాంతో ఈ నలుగురు సంతోషంతో బయటకు వెళ్ళిపోతారు. కానీ ఇదంతా పోలీసుల ప్లానే. వీళ్ళందరూ ఒక చోటకి వెళ్ళి వాళ్ళకి ఉండే మిషన్స్ ని తీద్దామని చూస్తారు. అప్పుడు ఆ మిషన్ యాక్టివేట్ అయి జైలుకి తీసుకెళ్దామని చూస్తుంది. కానీ ప్రెషర్ వల్ల చైన్ తెగుతుంది. మిగతా వాళ్ళు కూడా చైన్ ని తెంపుదామని చూస్తారు. కానీ ఒక ఖైదీది తెగదు. దాంతో ఆ మిషన్ ని వాళ్ళ వెంటనే తీసుకెళ్తారు. సడన్ గా ఆ బాల్ రెడ్ కలర్ లోకి మారుతుంది. దాంతో వీళ్ళు ఆ బాల్ ని తీసుకొని పరిగెడుతారు అండ్ బాంబ్ లాగా పేలుతుంది. అక్కడికి పోలీసు వచ్చి పట్టుకుంటారు.